పదిహేడో అధ్యాయంకి వచ్చేయండి మళ్ళీ మూడో వచనం. అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలు, ఎన్ని తలలండి? ఏడు తలలు, పది కొమ్ములను గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని నేను చూసి తిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రండి మనం ఒక్కొక్క పాయింట్ నిశితంగా ధ్యానించుకుంటూ వెళ్దాం. పది కొమ్ములు, ఏడు తలలుట. ఎన్ని కొమ్ములు? పది కొమ్ములు. ఈ పది కొమ్ములు ఏంటో ముందు మనం ధ్యానం చేద్దాం. పదిహేడవ అధ్యాయంలో మనం బాధపడకుండానే పన్నెండవ వచనంలో నీవు చూచిన పది కొమ్ములు పది మంది రాజులను చూపెడుతున్నాయి. వారు వారు ఇప్పటి వరకు రాజ్యమును పొందలేదు, కానీ ఒక్క గడియ ఈ క్రూర మృగంతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. So who are these ten kings? ఈ పది మంది రాజులు ఎవరు? ఒకసారి బాగా గమనించండి. ఈ పది మంది రాజులు ఎవరు అంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నామే, దానియేలు గ్రంథములో నెబుకద్నెజరు చూశాడు కదా మహాప్రతిమా దర్శనం. అందులో బంగారంతో చేయబడినటువంటి శిరస్సు ఏమో బబులోను సామ్రాజ్యము, వెండితో చేయబడిన భుజములు మరియు ఛాతేమో మిడో పర్షియన్ సామ్రాజ్యము, మరియు ఉదరం మరియు తొడలతో ఉన్నటువంటి సామ్రాజ్యం పేరేమో గ్రీకు సామ్రాజ్యము, ఆ తర్వాత ఇనుముతో ఉన్న మోకాళ్ళేమో రోమా సామ్రాజ్యము, ఆ తర్వాత ఇనుము మరియు మట్టి కలిసి ఐదు వేళ్ళు ఒక కాలుకి, ఐదు వేళ్ళు ఇంకొక కాలుకి, ఐదు వేళ్ళు ఐదు వేళ్ళు కలిపితే ఎన్ని అవుతాయి? పది. ఈ పది అప్పటికి కానీ ఇప్పటికి కానీ ఇంకా ఉనికిలోనికి రాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పది మంది రాజులు చిట్ట చివర్లో వస్తారు. ఆ పది మంది రాజులు అని పిలువబడుతున్న ఆ క్రూర మృగము ప్లస్ ఆ క్రూర మృగం మీద కూర్చున్నట్టు స్త్రీ కనిపించిందే, ఆ స్త్రీ ఏకకాలములో భూమి మీద ఉంటారు. ఎంత దర్శన వివరమో చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పది మంది రాజులు అనే క్రూర మృగము ఆ స్త్రీని మోస్తుంది. అంటే ఈ పది మంది రాజులు అంత్యక్రీస్తు యొక్క లేదా అంత్యక్రీస్తు స్థాపించిన ఆ దినములలో ఉండబోతున్న బాబేలు మత వ్యవస్థను మద్దతు పలికి ఆ మత వ్యవస్థకు వీరి సపోర్ట్ అంతా అందిస్తారనమాట. ఎవరు? ఈ పది మంది రాజులు. ఇంకా వచ్చారా వాళ్ళు పది మంది రాజులు? భూమి మీదికి ఇంకా పది మంది రాజులు రాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మరి ఎప్పుడు వస్తారండి అంటే వారు ఎగ్జాక్ట్గా బాగా గుర్తుంచుకోండి, ఎగ్జాక్ట్గా ఈ భూమి మీదకి అంత్యవారము ఆరంభమైన మొట్టమొదటి రోజే ఆ పది మంది రాజులు ఏర్పాటైపోతారు. పది మంది రాజులు ఏర్పాటైపోయిన కొద్ది రోజుల్లోనే ఈ బాబేలు మత వ్యవస్థ ఏర్పాటైపోతుంది. ఇది ఎగ్జాక్ట్గా తెలియాలంటే నేను మీకు మొన్న చెప్పాను, దేవుడు ఆ దినము అంటే ప్రభు దినము ఈ భూమి మీదకి పంపించడానికి ఎగ్జాక్ట్గా నాలుగు గుర్తులు చెప్పాను మీకు. గుర్తుందండి? ఎన్ని గుర్తులు చెప్పాను? నాలుగు గుర్తులు. ప్రభు దినాన్ని కనిపెట్టి ప్రభు దినాన్ని గుర్తించడానికి నాలుగు గుర్తులు చెప్పాను. ఆ నాలుగు గుర్తులు నెరవేరడం is equal to ఈ పది మంది రాజులు భూమి మీదకి రావడం కూడా అవుతుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పది కొమ్ములు ఎవరంటే పది మంది రాజులు, పది మంది రాజులు. మరి ఏడు తలలు కూడా కనిపిస్తున్నాయి కదండి, మరి వీళ్ళెవరు అంటే ఆ ఏడు తలలు దేవుడే చెప్తున్నాడు అక్కడే. ఆ ఏడు తలలు నీవే స్త్రీనైతే ఎర్రని క్రూర మృగం మీద కూర్చోవటం చూసావో ఆ స్త్రీ కూర్చున్న అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని కొండలు అంటే ఏడు తలలు వచ్చి ఏడు కొండలు, పది కొమ్ములు వచ్చి పది మంది రాజులు కలిగిన ఈ క్రూర మృగం, ఒకే క్రూర మృగం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. స్త్రీ కూర్చోవటం is equal to ఆ మతము అక్కడ బలంగా పాదుకుంది, ఆ మతం అక్కడ బలంగా స్థాపించబడింది, అక్కడి నుంచే ఆ మతము అవలంబించబడుతూ వచ్చింది, ఇప్పటికి కూడా అవలంబించబడుతుంది. సో ఆ ఏడు కొండలు is equal to రోమా నగరము. ఎవరండి? రోమ్ నగరం.